pallavi prashanth arrest అయ్యి రిమాండ్లో ఉన్నప్పటికీ చాలా మంది సపోర్ట్ చేయడానికి వస్తున్నారు. pallavi prashanth తప్పని లేకుండా ఆయన అరెస్ట్ చేసినారు, ఇది కరెక్ట్ కాదు, దీనికి ఎవరు సపోర్ట్ ఇవ్వట్లేదు. ఒక రైతు అంటే ఒక కామన్ మ్యాన్ వచ్చినందుకు ఏం సపోర్ట్ లేదు కదా, ఏం చేస్తారు అనుకొని అరెస్ట్ చేసి జైల్లో వేసినారు అని చెప్పి చాలా మంది అగ్రెసివ్గా ఇక్కడ pallavi prashanth ఇంటి దగ్గర కనబడుతున్నారు. మనతో పాటు ఒక బ్రదర్ ఉన్నారు. హాయ్ బ్రో, మీ పేరు?
చెప్పు. సతీష్.
ఓకే, ఎక్కడ నుంచి మీరు?
ప్రాపర్ ఇక్కడ విలేజ్ ముబారాస్పూర్. నేను అక్కడ నుంచి వెళ్ళి ఒక
తెలుసా pallavi prashanth ముందో తెలుసా? నార్మల్గా మీరు సపోర్ట్ చేయడానికి వచ్చారా?
నార్మల్గా సపోర్ట్ చేయడానికి వచ్చా. నాకు
ఏమైందంటారు ఇప్పుడు అరెస్ట్ చేసినారు, బస్సు అద్దాలు పగలు కొట్టినారు pallavi prashanth fans. దీనికి pallavi prashanth కూడా ప్రేరేపించిండు ఆయన మాటలు బయటకు వచ్చినాక.
నా ప్రేరేపించిన మాటలనే బయటకు వచ్చిన అంటేనేమో నిజాయితీ గల పరుడు మీద ఇలాంటి కేసులు ఇలాంటి మాటలు మాట్లాడడం అనేది చాలా తప్పన్న. ఒక మాట దగ్గరకు వస్తేనేమో అన్న పరంగా వ్యక్తిగతంగా చూసుకుంటే మాత్రం బిగ్ బాస్ హౌస్లోనే తెలుస్తుండే మనకు. ఏదైనా తప్పు జరిగితే, తప్పు చేస్తే బిగ్ బాస్ హౌస్లోనే తెలుస్తుండే. ఎందుకంటే బిగ్ బాస్లో ఇష్టం ఉన్నట్టున్నారు. అది కూడా వ్యక్తిగతంగా బయట చూసుకుంటే కూడా ఉన్నది ఉన్నది చెప్తున్నా. pallavi prashanth అన్న మనసులో మాత్రం ఏది దాచిపెట్టుకోడు, ఉన్నది ఉన్నట్టు ఎత్తేస్తాడు. అంతేగాని ఈరోజు నిన్ననో మొన్ననో అన్న నాకు కూడా తెలియదు. నేను యూట్యూబ్లో అన్న వీడియో చూస్తాను. నేను ఇక్కడ వరకు, ఇక్కడ ఇంటి వరకు వచ్చినా. నేను బాలాపూర్ నుంచి ఇంటి వరకు ఇక్కడ వరకు వచ్చిన. నేను నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈయనే కామన్ మ్యాన్గా ఉన్నాడు. రైతు బిడ్డ, యాజ్ ఏ రైతు బిడ్డగా ఉండి పంట పండించుకొని గింజ గింజ వెతుకుతూ వెతుకుతూ మట్టి బుక్కుతూ మరి చేస్తూ వీడియోలు వీడియోలు చేసి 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 ఒక కామన్ మ్యాన్గా యూట్యూబ్ వీడియో చేసుకొని ఒక కొంతమంది ఫ్రెండ్స్ అన్న ఒక విషయం నాకు తెలిసి అది యూట్యూబ్లో బాగా వైరల్ అయింది. వాళ్ళ ఫ్రెండ్స్ అని చెప్పేసి కొంతమంది బాగా వాళ్ళ మధ్యలో వెళ్ళి కొన్ని లక్షలు అనేది పోస్తే ఒక ఫోన్ ఇస్తే కొంతమంది నార్మల్గా అవి పైసలు అనేది ఖరాబ్ చేసిన అన్న. ఉన్నది చెప్పానంటే ఇక అవి పేర్లు కూడా నాకు యాదికి లేవు. ఉన్నది చెప్పానంటే వాళ్ళు చాలామంది మోసం చేయడం వల్ల pallavi prashanth అన్న చచ్చిపోయేవాడు అన్న. pallavi prashanth అన్న చచ్చిపోయేవాడు. కానీ వద్దు అని చెప్పేసి తన తండ్రి దగ్గర తీసుకొని ఒక మాట కొరకు ఒకటే ఒక మాట చెప్పిండు pallavi prashanth అన్నకి. పైసలు ఇచ్చి మరి ఒక ఫోన్ తీసుకొని ఆ ఫోన్ వల్ల వీడియోస్ తీసుకొని ఇంతవరకునే బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిండంటే ఒక కామన్ మ్యాన్గా, రైతు బిడ్డ కామన్ మ్యాన్గా వెళ్ళిండంటే అది ఒకటి pallavi prashanth అన్నకు ఒక సాధ్యమైంది. అది ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి ఒక్క రైతు బిడ్డకి సాధ్యమవుతుందని కాదు.
కేసు పెట్టడం ఏం ఎట్లా చూస్తున్నారు ఇది కేసు?
కేసు అనేది తప్పన్న, 100% తప్పు. అసలు అది ఎవరు చేసినా అనేది కనుక్కొని కేసు పెట్టాల్సింది.
అంటే మీరు pallavi prashanth బయటకు వచ్చినాక ఇక్కడ సంబరాలు చేయొద్దు, ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం ఉందని ఇక్కడ వెస్ట్ జోన్ డీసీపీ చెప్పే వీడియో మీరు చూస్తుండొచ్చు.
అవునా
అప్పుడు pallavi prashanth లేదు, ఒక రైతు బిడ్డను మీరు కావాలని తక్కువ చేస్తున్నారు, ఓర్వలేకపోతున్నారు అన్నట్టుగా మాట్లాడినారు కదా, అది పోలీసులు సీరియస్గా తీసుకున్నారని తెలుస్తుంది.
అవునన్నా. ఇప్పుడు ముచ్చట చెప్తా. ఇప్పుడు ఎలక్షన్ల పరంగా చూస్తే ముచ్చట, ఎలక్షన్ల పరంగా చూస్తే ఇప్పుడు ఈ దుబ్బాకల ప్రభాకర్ అన్న గెలిచిండు, ఇప్పుడు సీఎంఓలు రేవంత్ అన్న గెలిచిండు.
గెలవంగానే సంబరాలు చేసుకుంటలేరు, గెలవంగానే సంబరాలు చేసుకుంటారు లేదా? గట్లే మా అన్న బయటకు వచ్చినా మేము కూడా సంబరాలు చేసుకుంటాం. దానికి ఎవడు అడ్డు వస్తారు? పోలీసు వాడు అడ్డు వస్తారా? రమ్మని చెప్పు, ఉన్నా చెప్తున్నా, రమ్మని చెప్పన్నా. తప్పు లేకుండా కేసు పెడతారు,
అందుకే కేసు పెట్టినారు కదా వచ్చి.
తప్పు లేకుండా కేసు పెట్టారు. ఫస్ట్ ఒకటే, ఫస్ట్ తప్పు అనేది ఏదైనా ఉంటేనేమో క్లారిటీగా తీసుకో.
అంటే అద్దాలు ఎవరు బలగొట్టిండొచ్చు ఫ్యాన్స్లో బలగొట్టాను
ప్రశాంత్ అన్న తీసుకొచ్చి రాయి తీసుకొచ్చి అమర్దీప్ అన్న కారు మీద చేసిండా?
ఫ్యాన్స్ వేసినారు,
అమర్దీప్ అన్నగా అమర్దీప్ ఆడుగా వాని కారు మీద వేసిండా? అలా అయితే అశ్విని కారు ఇట్లా అశ్విని అక్క కారు ఇట్లా ఫ్యాన్స్ ఎవరు ఫ్యాన్స్?
ఫ్యాన్స్ వేసినారు కదా, మీరు ఏమనుకున్నారు? ఎవరు ఫ్యాన్స్
వాళ్ళు ఎవరు ఫ్యాన్స్? మేము ఒకటి చెప్తాను గుర్తుపెట్టుకోండి, ప్రశాంత్ అన్న ఫ్యాన్స్ వరకు అయితే కొంతమందో చాలా మంది అని కాదు, కొన్ని కోట్ల మంది ఉన్నారు.
అనుకుంటున్నారు?
అన్ని కోట్ల మందిలలో మాత్రం ఒక్కరు కూడా ఒక్క తప్పు పని కూడా చేయలేదు. కాకపోతే అభిమానంగా మేము వెళ్ళాము, చూడడానికి వెళ్ళాము, కానీ మాకు అందలేదు.
అద్దాలు ఎవరు బలగొట్టినారు? అమర్దీప్ కార్ అద్దాలు కానీ బస్ అద్దాలు కానీ ఎవరు బలగొట్టినారు అనుకుంటున్నారు?
అది మనకు తెలియదు అన్న.
ఆయన ఫ్యాన్స్ వాళ్ళ కొట్టి ఇతని పేరు ఏమైనా చెప్తున్నారేమో కదన్నా.
ఇప్పుడు ఆయన ఫ్యాన్స్ వలగొట్టరు అని చెప్పేసి ఇప్పుడు కేసు పెట్టారు. ఇప్పుడు ఆయన ఫ్యాన్స్ వలగొట్టిర్రు అని చెప్పేసి కేసు పెట్టి ఇప్పుడు అన్నని లోపలికి తీసుకెళ్ళారు.
అవును, పలగొట్టింది pallavi prashanth ఫ్యాన్స్ అని ఎట్లా వచ్చింది అంటారు బయటికి?
బయటకు వచ్చి ఎట్లా వచ్చింది అంటున్నారా?
ఎట్లా వచ్చింది అంటారు?
అది నెగిటివ్ పరంగా తీసిరన్న. చాలా మంది చెప్తున్నా అన్న పేరు మీద.
అంటే కొట్టి మేము pallavi prashanth ఫ్యాన్స్ అని చెప్పి కొట్టలే కదా, కొట్టిన వాళ్ళు పలగొట్టినారు.
అన్న పక్కా ఫోకస్ పెడతామా? ఇప్పుడు కార్ మీద ఇప్పుడు పలగొడుతున్నా రాయేస్తున్నా అని చెప్పేసి మనం ఫోకస్ పెడతామా? ఇప్పుడు అక్కడ అంత రష్ ఉంది కదా, రష్లో ఇప్పుడు కార్ మీద రాయేసిర్రు, అశ్విన్ అక్క రాయి ఇట్లా వేసిర్రు. ఎక్కువ ఇప్పుడు ఫోకస్ పెట్టిందంటే అమర్దీప్ అన్న కార్ మీద రాయేసిర్రు అని చెప్పేసి ఫోకస్ పెట్టి ఇప్పుడు పల్లవి ప్రశాంత్ అన్న మీద కేసు పెట్టేసి డైరెక్ట్ లోపలికి పెట్టేసిర్రు. నా 14 దినాలు అని చెప్పేసి లోపల ఉంచుతా అని చెప్పేసి అన్నారు. సరే ఇప్పుడు 14 దినాలు ఉంచుతారేమో, ఉంచుర్రి, నేను కానట్లేను, ఉంచుర్రి, ఉన్నా చెప్తున్నా, యాజ్ ఎ ఫ్యాన్గా చెప్తున్నా, డైహార్డ్ ఫ్యాన్గా చెప్తున్నా. 14 రోజులు ఉంచుతారు కదా, ఉంచుర్రి. ఆయన ఏం లేదు, కాలు మీద కాలు వేసుకొని మరీ కూర్చుంటాడు, నిమ్మలంగా కూర్చుంటాడు. తప్పు లేని మనిషి కాబట్టి డైరెక్ట్ వెళ్తా అని చెప్పేసి వస్తా అన్నాడు, వచ్చిండు. కానీ ఒక్క మాట చెప్తా అన్న, అశ్విని కారు మీద ఇట్లా పడ్డదిగా రాయి. అశ్విని అక్క కూడా మరి ఎందుకు రియాక్ట్ కాలేదు? అశ్విని అక్క కూడా
గీత్ రాయల్ కంప్లైంట్ పెట్టింది మాదాపూర్ పిఎస్.
ఓలు గీత కదా పోతుంది
Geet Royal Bigg Boss buzz buzz buzz
జర మూసుకొని వద్దానా మీడియా కాబట్టి కంటెస్టెంట్ అంటే అన్న అవసరం లేదు.
already contestant కదా, పాత contestant
ఒకటి చెప్తున్నా, గీతా ఆయిల్స్ ఆమె ఏదో లాంగ్వేజ్ ఎవరితో నాకేంది కానీ ఆమె ఏదో నార్మల్గా ఏదో లాంగ్వేజ్ స్లాంగ్ మాట్లాడి అట్లా ఇట్లా అని చెప్పేసి ఏదో బిగ్ బాస్ బస్ పెట్టి నువ్వు అట్లా చేసినావు ఇట్లా చేసినావు అని చెప్పేసి ఒక ఛానల్లో మంచిగా మాట్లాడి తర్వాత నీకు బయటకు పోగానే రాయలేసారు అని చెప్పేసి కేసు పెడతావు.
Geet Royal. Geet Royal
అంటే నీకు రెండు రకాలుగా రెండు మూతులు. ఇప్పుడు బిగ్ బాస్లో బిగ్ ఆమెకు రోగం వచ్చింది, ఆమెకు పిడిసి వచ్చింది.
ఎందుకు పెట్టిందంటారు ఆమె కేసు? ఎందుకు పెట్టిందంటారు? ఆమె కూడా మన కోపం ఉంది ఉండొచ్చా?
అప్పుడు బిగ్ బాస్ ఒక ఛానల్లో ఒక బిగ్ బాస్ బస్ అనేది ఒకటి ఉన్నది కదా, గెలవంగానే ఒకటి ఇంటర్వ్యూ చేస్తారు కదా, చేసిన తర్వాత అప్పుడు మంచిగా ఉండే, బయట పోగానే ఆమెకు పిడిసి వచ్చింది. పిడిసి వచ్చే వరకు కేసు పెట్టింది.
ప్రశాంత్ అన్న అనేది గెలవడం అనేది చాలా మందికి నచ్చడం లేదు.
ఇష్టం లేదా?
కామన్ మ్యాన్గా వచ్చి ఒక రైతు బిడ్డ వచ్చి గెలిచిండు అంటే అది నచ్చడం లేదు ఎవరికి.
ఓకే,
అది నచ్చక ఈ కేసు కొంతమంది చాలా మంది నెగిటివ్ కామెంట్స్ తీసుకొచ్చి, నెగిటివ్ మాటలు తీసుకొచ్చి, ఇక కొంతమంది ఫ్యాన్స్ అనేది మా ఉన్నది ఉన్నది చెప్తున్నా, కుల్లా కుల్లా చెప్తున్నా. మా pallavi prashanth అన్న ఫ్యాన్స్ మాత్రం మేమేం చేయలేదు. చేస్తా అనుకుంటా పెట్టాలనుకుంటా పెట్టరు, ఉట్టిగా వచ్చి కూర్చోమన్నా కూర్చుంటా. ఉన్నది చెప్తున్నా.
రైట్
నా పేరు సతీష్, మన ప్రాపర్ ముబ్బారాస్పూర్, నువ్వు ఉండే బాలాపూర్రా. పెట్టాలనుకున్నా నన్ను కూడా పెట్టురు ఇప్పుడు జైల్లో. నేను చేయలేదు తప్పు, కానీ చేసినా మాత్రం గ్యారంటీగా నేను వచ్చి నేను చేస్తా, చేయకున్నా కానీ నేను డైరెక్ట్ కూర్చోమన్నా కూర్చుంటా. ఉన్నది ఉన్నది చెప్తున్నా అన్న, మీడియాలో డైరెక్ట్ చెప్తున్నా. నేను పెట్టాలనుకుంటే పెట్టు నన్ను కూడా, నేను డైరెక్ట్ చెప్తున్నా. ప్రశాంత్ అన్న గురించి ఎప్పుడు కాదు, ఎప్పటి వరకైనా సరే, ఎంత దూరమైనా సరే వెళ్తా. ఒక్కటి చెప్తున్నా గుర్తుపెట్టుకోర్రి, మీరు చేసిన నెగిటివ్ కామెంట్స్ వల్లనే మా ప్రశాంత్ అన్న ఈరోజు జైలుకి వెళ్ళిండు. మీరు చేసిన మాటలే, మీరు చేసిన ట్రోల్సే, మీరు చేసిన ఒక్కటి చెప్తున్నా, మా టీవీ ఛానల్ వాళ్ళకి మీ తప్పు విధంగా తీసుకోకండి. మీరు ఒక కామన్ మ్యాన్గా గెలిచారు కాబట్టి, మీరు అందరు ఉంటే ఒక మాట చాలా. మీరు బిగ్ బాస్లో 14-15 మంది ఉన్నారు, 14-15 మంది అంత హీరోస్ ఉన్నారు, యాక్టర్స్ ఉన్నారు, సీరియస్ వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. ఏం చేసిరన్న? యాక్టర్ ఓకే, గేమ్స్ గెలిచిర్రు, అంతా ఓకే అయిపోయింది. బిగ్ బాస్ ఫస్ట్ క్యాప్టెన్గా గెలిచిండు ప్రశాంత్ అన్న, సరే ఓకే అయిపోయింది. గేమ్స్ పరంగా చూస్తే మన ప్రశాంత్ అన్న ఇట్లా మన తక్కువనే ఉన్నాడా? బరాబర్ గెలిచిండు, బరాబర్ నించున్నాడు, బరాబర్ విన్ అయ్యిండు. గట్టనే మాకు కూడా మేము కూడా ఆదర్శంగా తీసుకొని మేము కూడా ప్రశాంత్ అన్న లెక్కనే కావాలని చెప్పేసి ఇవాళ రైతు బిడ్డ గెలిచిండు అని చెప్పేసి నేను బాలాపూర్ నుంచి ఇక్కడ వరకు వచ్చింది. దేని గురించి అన్న ఒకటి అది ఆలోచన పెట్టుకొని గుర్తుపెట్టుకోరు అన్న. నెగిటివ్ కామెంట్స్ తీసుకురాకు, తీసుకొస్తే మాత్రం బద్దలు భాష పక్కా అవుతాయి.
రైట్ రైట్.
ఉన్నది ఉన్నది చెప్తున్నాం.
చలో, మీ పేరు?
హాయ్ అన్న, నవీన్ కుమార్.
ఎక్కడ ఉంటారు మీరు?
మాది బైరాన్పల్లి, సిద్దిపేట డిస్టిక్.
ఓకే, సిద్దిపేట నుంచి వచ్చిరా pallavi prashanth కలవడానికా?
కావాలని కొమరవెల్లి నుంచి
కొమరవెల్లి టెంపుల్ నుండి వచ్చినాము.
కొమరవెల్లి నుంచి. ఓకే,
కలుద్దామని వచ్చినాము.
కొమరవెల్లి టెంపుల్కి రీసెంట్గా వచ్చిండు.
మీరు చెప్పండి.
మళ్ళీ ఇక్కడ విన్నింగ్ కదా, ఇంకా ఆ ఫీలింగ్తో వచ్చినాం. కానీ ఇట్లా అయిపోయేసరికి తెలుసండి.
అరెస్ట్ అయిన సంగతి తెలిసిందా మీకు? సో ఏ విధంగా వచ్చారు ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని
వాళ్ళ ఉంటారేమో అనేసి వచ్చినాం. కాకపోతే ఎవరు లేరు, డోర్స్ అన్ని క్లోజ్, లాకేసి ఉంది. ఇక వెళ్ళిపోతున్నాం. మళ్ళీ మిమ్మల్ని చూసేసరికి మళ్ళీ వచ్చేసినాం మేము.
డోర్లు అన్నీ క్లోజ్ ఉన్నాయి.
క్లోజ్ ఉన్నాయి.
ఎట్లా చూస్తున్నారు pallavi Prashanth arrest, pallavi Prashanth అరెస్ట్ని కానీ రిమాండ్ చేయడం?
ఇదైతే రాంగ్ అనుకుంటున్నాం. ఎందుకంటే ఒక బిగ్ బాస్ విన్నర్ అంటే ఓ రేంజ్ ఉండాలి. అట్లాంటిది 24 అవర్స్ కూడా కాలేదు. 1 డే 2 డేస్లోనే ఇట్లా అయిపోయింది. ఆ విన్నింగ్ మూమెంట్ ఎంజాయ్, ఆ హ్యాపీనెస్ కూడా లేదు అతనికి. అతనికే కాదు మా ఫ్యాన్స్ అందరికి కూడా ఎవరికి లేదు. అదైతే చాలా ఫీల్ అవుతున్నాం మేము.
మీరు గతంలో బిగ్ బాస్ చూసేవాళ్ళ?
చూస్తున్నాము, సీజన్ 1 నుండి చూస్తూనే వస్తున్నాం.
ఓకే, ప్రతిసారి కాకుండా ఈసారి ఎక్కువ అభిమానించినట్టు pallavi prashanth.
అవును, ఎందుకంటే కామన్ మ్యాన్ కదా, మేము కూడా కామన్ మ్యాన్స్ కాబట్టి, రైతు బిడ్డ, మేము కూడా రైతు బిడ్డలం కదా.
Common man plus రైతు బిడ్డ, అలాగే మన తెలంగాణ వాడనా
అవును కదా. <chuckles> ఇంకా ఆ ఫీల్తోనే మేము ఎక్కువ సపోర్ట్ చేసి ఇంత దూరం తీసుకొచ్చి విన్నింగ్ చేసినాం. కాకపోతే ఆ ఫీల్ మాకు లేకుండా పోయింది.
మనోడే అని చెప్పి చేస్తారు.
అవును.
బాధ అనిపించింది అరెస్ట్ చేసే వరకు.
అవును గదా!
ఇంతమంది ఫ్యాన్స్ మళ్ళీ ఇప్పుడు ఎవరు లేరని సపోర్ట్ చేయడానికి అని అనిపించిందా? మొన్నంతా గోల గోల చేసిర్రు, కార్ల అద్దాలు బలగొట్టినారు, బస్ అద్దాలు బలగొట్టినారు.
ఇంతమంది అంటే హ్మ్. ఫ్యాన్ పేజ్ ఉండాలి. కాకపోతే మరీ ఇంత ఉండొద్దు గదా!
ఇప్పుడు అరెస్ట్ చేసినాక ఎవరు బయటికి కూడా వస్తలేరు కదా, ఏమనిపిస్తుంది?
అవును. అది తెలీదిగ. అంటే ఫాలో చేసిర్రు, ఇంత దూరం తీసుకొచ్చిర్రు. ఇప్పుడు ఎట్లా అంటే మధ్యలోకొచ్చేసి వదిలేసినట్టు అట్లా అయిపోయింది.
బాధ అనిపిస్తుంది.
అవును. చాలా బాధగుంది.
14 డేస్ వరకు రిమాండ్లో ఉంటారంట.
హ్మ్. త్వరగా రావాలని కోరుకుంటున్నాం.
ఓకే.
హ్మ్.
సాధారణ వ్యక్తికి ఇట్లా అన్యాయం జరుగుతుంది. అదే ఉన్న వాళ్ళకైతే ఇట్లా జరుగునా కాకపో. ఈ సాధారణ వ్యక్తి రైతు బిడ్డ కదా అని చూసి దీన్ని అలకగా చురుకుగా చూస్తారు అందరూ.
కేసు బుక్ చేసి లోపలేసారు.
అవును.
లోపలేసారు. ఇంకా ఉన్నవాడైతే ఇట్లా చేద్దురా, చేయకపోదురు అట్లా.
అదే సీరియల్ ఆర్టిస్ట్ అయితే ఇంకా.
దీనికి నేను ఖండిస్తున్నాను. అసలు అది కరెక్ట్ కాదు. ఇది ఒక రైతు సాధారణ వ్యక్తి కాబట్టి కరెక్ట్ బయటికి రావాలి. మేము ఫ్యాన్స్ చేయాలని ఎవరు ఊరుకోరు. అన్న
కానీ చాలా మంది ఫ్యాన్స్ బయటికి వస్తలేరు కదా, మీలాంటి వాళ్ళు చెప్తున్నారు.
వస్తారు, చూస్తారు, పోతారు, కానీ బయట పడతలే. కాకపోతే ఫ్యాన్స్ బాగున్నారు, బాగానే వస్తారు, వచ్చి మర్రిపోతారు. కాకపోతే దానికి వేరే ఇట్లా చూడొద్దు ఎవరు కానీ. దానికి ఎవరో కొట్టిరని పల్లవి ప్రశాంత్ అయితే కొట్టి చెప్పలే కదా అట్లా అని. దానికి తప్పేం లేదు. pallavi prashanth కరెక్ట్. అసలు రైతు బిడ్డ కాబట్టి రైతు బాధ తెలుసు కాబట్టి రైతు నువ్వు తప్పు చేయకుండా తప్పని చూపెడతారు. అది ఉన్నవాడైతే అట్లా అట్లా అనిపోదురు. అంతే అన్న.
తప్ప అంటారు, ఇట్లా అరెస్ట్ చేయడం కూడా తప్ప అసలు.
అరెస్ట్ చేసిన తప్పది,
వేరే వేరే టైటిల్ విన్నర్ గతంలో ఇలాంటిది అయితే అరెస్ట్ చేయకపోతున్నంటారా?
లేదు.
అది చేయకపోదురు అట్లా.
వాళ్ళ సినిమా ఇండస్ట్రీ సీరియల్ కదా,
అట్లా వీడు ఏమైనా క్యాండిడేట్ చూస్తారు, రైతు కదా అన్ని చిలుకగానే చూస్తారు.
సీలట్.
నార్మలే కదా, ఏం చేయడానా?
నార్మలే కదా, ఏం లేనోడు కదా, గరీబోడు కదా అని ఇట్లా చూస్తారు. కానీ ఇది కరెక్ట్ కాదు. టాలెంట్ చూడాలి, చదువు సంస్కారం అని కాదు, టాలెంట్ చూడాలి. ఆడ పైకి వస్తాడు. ఉన్నోడైనా ఎంతమంది ఇప్పుడు చదువుకున్నాడు, ఉన్నోడు వచ్చాడు, చదువుకున్నాడు వచ్చిండు, ఏం పైకి వచ్చిండు, ఎవడు పైకి రాలే. ఆ టాలెంట్ ఉండాలి అంతే. అంతే.
కొంతమంది అంటున్నారు ఇది టైటిల్ విన్ కాగానే ఇది ఒక ఎంటర్టైన్మెంట్ షో టైటిల్ వచ్చింది, చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లు అవుతారు, ఇండియా కప్పు కొట్టిన వాళ్ళే సైలెంట్గా ఉంటారు, ఈయన బాగా ర్యాలీ తీసిండు, బాగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడిండు అని చెప్పి.
అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు. ఆ ర్యాలీ గీలీ ఏం లేదు. అంత అభిమానులు, అంత తెలంగాణ బిడ్డ కాబట్టి, రైతు బిడ్డ కాబట్టి ఖచ్చితంగా అందరికీ కష్టాలు సుఖాలు బాధలు అన్నీ తెలుసు కాబట్టి ఆ ఫాలోయింగ్ ఉన్నది అట్లా.
అంటే అప్పుడు ఒక రిపోర్టర్ కూడా మీరు ఇట్లా బస్సులు అద్దాలు పలిగినాయి కదా ఏమంటారు అంటే, నేను వలగొట్టలే కదా, ఓరో పండించిన పంటకు నా పేరు పెడితే ఎట్లా, నేను అనలే కదా అని చెప్పి కొంచెం ఆయన ఇట్లా మాట్లాడినాడు, వెటకారంగా మాట్లాడినారు అని చెప్పి అంటున్నారు.
ఏ అట్లా మాట్లాడలే,
అంటే జోక్గా మాట్లాడుకుంటూ లైట్గా మాట్లాడిండు, కేర్లెస్గా మాట్లాడిండు అంటున్నారు కొంతమంది బయటకు వచ్చినాక.
అట్లా ఏం లేదు అన్న, అట్లా ఏం లేదు. సాధారణ వ్యక్తి ఊళ్ళో నేను నార్మల్గా నేను ఊళ్ళో గల్లీ గల్లీ తిరిగినా అయ్యి పాపం గిట్లయిందనే బాధపడతారు, గెలిచిందని బాధ సంతోషం కంటే ఇట్లా పోయిందనే బాధపడతారు చాలా మంది.
ఎవరు లేరు ఆ pallavi prashanth సపోర్ట్ ఎవరు లేరు అనిపిస్తుందా?
ఉన్నారు, కాకపోతే ఉన్నారు, బాగున్నారు.
పెద్ద పెద్దవాళ్ళు.
కాకపోతే నేను నైట్ వెళ్ళాను కదా, అందుకని ఇప్పుడు సైలెంట్ ఉన్నారు. వస్తారు, అందరు ఖచ్చితంగా వస్తారు, అందరు సపోర్ట్ ఉంటారు ఖచ్చితంగా, 100% ఉంటారు.
ఓకే.
నేను కొమ్మలో టెంపుల్ కాడ నుంచి వచ్చిన, కలుద్దామని వచ్చిన.
మీరేమంటారమ్మా అయితే? పెద్దవాళ్ళు ఎవరు సపోర్ట్ లేరంటారా?
త్వరగా
నాగార్జున గారు ఇలాంటి వాళ్ళు వచ్చి ఇన్వాల్వ్ కావాలి కదా.
నాగార్జున సార్ ఇన్వాల్వ్‌మెంట్ ఉంటే ఇంకా బావుంటదేమో అని ఫీల్ అవుతున్నాం.
బాగుంటుంది.
కేసు బుక్ కావాలన్నా ఆయన కూడా పోలీసు వాళ్ళతో మాట్లాడుతుండే కదా.
అవును. ఎందుకంటే ఈ బిగ్ బాస్ విన్నర్ గదా! బిగ్ బాస్ విన్నర్ అంటే ఓ హై రేంజ్ ఉండాలి. అట్లాంటిది కామన్ మ్యాన్ కాబట్టి ఇట్లా చేస్తున్నారని ఫీలింగ్.
ఆయన కూడా ఇన్వాల్వ్ అయితే
అదే సీరియల్ ఆర్టిస్ట్ అయితే ఇంకా వేరే ఆర్టిస్ట్ అయితే ఇట్లనే ఉండా అని మా ఫీలింగ్ అంటే.
పోలీసు వాళ్ళు కూడా అట్లనే చేసిరంటావా కావాలని?
కామన్ మ్యానే కాబట్టి ఇంత కామన్‌గా చీప్‌గా తీసేస్తున్నారు. విన్నింగ్ అయిన అంటే విన్ అయిన పర్సన్ లెక్క చూస్తలేరు. కామన్ మ్యాన్‌గానే చూస్తున్నారు.
జైల్లోకి తీసుకున్నప్పుడు చూసిరా పల్లవి ప్రశాంత్ని?
అహా! లేదండి.
వీడియో తీసినారు, బాగా
లేదు, చూడలేదు.
చూడలేదు.
హల్చల్ అవుతుంది, పోలీసు వాళ్ళ మీద చేసి పట్టుకోతున్నారు.
చూడలేదు. చూడలేదు. చూడలేదు.
లేదు.
ఓకే, మీరు చూసినారా?
చూసిన.
ఏమనిపించింది?
అదే చెప్తున్నారు గదా!
అంటే నార్మల్గా కెమెరా వీడియో తీస్తున్నారని దగ్గరకు వచ్చినాక మీద చేసి తీసుకుపోతున్నారు కదా,
వాళ్ళు గూడా. ఆ! అట్లా గాదు. అదే చెప్తున్నా.
ఒక 5 తీసుకుపోయినట్టు.
విన్నింగ్ లాగా చూడట్లే. ఏదో కామన్ మ్యాన్ ఓకే. వన్ డేలో విన్ అయిపోయిండు. ఆ వన్ డేనే అయిపోయిందింకా. కామన్ మ్యాన్ ఎట్లా ట్రీట్ చేస్తారో అట్లనే ట్రీట్ చేస్తున్నారు. అది మాకు
కోపం ఉందా పోలీసులకు కూడా పల్లవి ప్రశాంత్ మీద ఉన్నాడు అనిపిస్తుందా?
అంటే కోపం అని గాదు. వాళ్ళు అంత స్టేజ్‌లో ఉన్నప్పుడు ఆలోచించాలి. తప్పు ఎవరిది అని. సో, అది కరెక్ట్ పాయింట్ మీద అరెస్ట్ చేయలేదనేది మా ఉద్దేశ్యం.
ఓకే.